స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యకర్తలు ఉన్నారు, స్థానికులు ఓటర్లు కూడా, జూబ్లీహిల్స్ ఓటర్లు కూడా ఉన్నారు. ఇక్కడ ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
సార్ ఆబ్వియస్లీ బీఆర్ఎస్ గెలుస్తుందండి. ఎందుకంటే మాకు మాగంటి గోపన్న చేసినటువంటి పనులు ఒకటి రెండు కాదు, అన్ని కమ్యూనిటీ వాళ్ళని సరి ప్రేమగా చూసినటువంటి వ్యక్తి, ఒక మంచి వ్యక్తిని మేము పోగొట్టుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మేము వాళ్ళ సతీమణి సునీత మేడం గారికి మా సపోర్ట్ ఉంటుంది. అన్ని కమ్యూనిటీ వాళ్ళు, ఒక కమ్యూనిటీ అని కాదు, క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ అందరూ కూడా ఏకదాటికైన వాళ్ళు వచ్చి ఈరోజు సునీత మేడంకి సపోర్ట్ చేయడానికి వాళ్ళు ముందు వస్తున్నారు. కాబట్టి ఈరోజు మన ktr కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మేమందరం వారికి మా యొక్క సపోర్ట్ చేయడానికి తెలియజేయడానికి మేము వచ్చామండి.
అయితే ఇక్కడ నిన్న సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే సంక్షేమ పథకాలు ఆపేస్తామని చెప్పేసి అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు మీ పర్సనల్గా ఒపీనియన్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి?
అంటే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లు ఉన్నారని అర్థమైపోతుంది క్లియర్గా. కాబట్టి ఆ విధంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం తప్పది. ఎందుకంటే ముఖ్యమంత్రికి ఒకటే నియోజకవర్గం కాదు కదా, రాష్ట్రం మొత్తం చూసుకోవాలి ఆయన. ఈ ఒక్క నియోజకవర్గం గెలిచినంత మాత్రాన ఓడినంత మాత్రాన ఆయనకేం ఫరక్ పడదు. కాబట్టి ఆ విధంగా మాట్లాడాల్సి లేకుండే చాలా మేము డిసప్పాయింట్ అయినాం ఆ విధంగా మాట్లాడినందుకు.
అంటే ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని ప్రజల్లో మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఎలా తీసుకుంటున్నారు ఆ వ్యాఖ్యలని?
తప్ప అది, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఆ విధంగా మాట్లాడడము అనేది చాలా తప్పండి. అది వాస్తవంగా ఆ విధంగా మాట్లాడాల్సిన
రైట్, బీఆర్ఎస్ పార్టీ అంటేనేమో గల్లీ పార్టీ అంటున్నారు కొందరు, ఢిల్లీ పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. మీకు ఢిల్లీ పార్టీ కావాలా, గల్లీ పార్టీ కావాలా?
గల్లీపాటి కావాలండి. మాకు తెలంగాణ తీసుకొచ్చిన ఘనత, మాకు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత kcr గారిది.
ఏ పార్టీ కావాలా?
కాబట్టి kcr పార్టీ కావాలి మాకు.
అంటే బీఆర్ఎస్ అంటే గల్లీ అంటున్నారు, ఢిల్లీ పార్టీ ఏమో కాంగ్రెస్. గల్లీయా మీకు కావాల్సింది, ఢిల్లీయా?
గల్లీ కాదు, రాష్ట్రం మొత్తం అంతా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా kcr అని చెప్తున్నారు. గల్లీ కానీ కాదు, రోడ్ అని కాదండి, ఇది తెలంగాణ రాష్ట్రం ఇది. సో తెలంగాణ మొత్తం అంతా మనది కాబట్టి తెలంగాణ వాళ్ళు ఉన్న వాళ్ళ అందరూ కూడా తెలంగాణకు సపోర్ట్ చేస్తారు.
అంటే kcr గతంలో చూసినట్లయితే 10 సంవత్సరాలు పరిపాలించారు, ఏం చేశారు kcr అని అంటే ఏం చెప్తారు మీరు?
చాలా పెద్ద లిస్ట్ ఉందండి, మీకు తెలుసు, మీడియా వాళ్ళు మాకంటే ఎక్కువ మీడియా మీకు
చెప్పండి, మీకు తెలిసింది ఎందుకు చెప్పారు?
సార్. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ఘనత ఒకటి, అన్ని కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేశారు. షాదీ ముబారక్ అని, కళ్యాణ లక్ష్మి అనేసి రోడ్లు వేయడము, ఈరోజు ఫ్లైఓవర్స్ చేయడము, సిటీకి ఒక మంచి హుందాతనం వచ్చిందంటే అది కేవలం మన ktr గారి యొక్క నాయకత్వంలో జరిగింది. కాబట్టి సిటీ చాలా బాగా డెవలప్ చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిటీస్కు కంపేర్ చేస్తే Hyderabad second city, most popular సిటీగా పేరు వచ్చింది. కాబట్టి ఆ ఘనత ఓన్లీ ktr గారికి వెళ్తుంది.
ఇప్పుడు ktr IT శాఖ మాత్రులుగా గతంలో చేశారు, ఇప్పుడు శ్రీధర్ రెడ్డి చేస్తున్నారు. ఈ ఇద్దరికి కంపేర్ చేసుకుంటే, ఇద్దరిని పోల్చుకుంటే ఎవరి పరిపాలన IT శాఖలో డెవలప్ అయిందంటే ఏం చెప్తారు?
సార్ ఈరోజు IT అని కాదండి, అన్ని అన్ని రంగాల్లో కూడా కుదరలేనటువంటి పరిస్థితి. సో ఐటీలో ఉద్యోగాలు లేవు, చాలా మంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. అందులో హైడ్రా అనేది కూడా చాలా ఎఫెక్ట్ అయిపోయింది. కాబట్టి ఈరోజు డబ్బులు లేవు ఎక్కడ కూడా. సో చాలా హైదరాబాద్ ఎంత పాపులర్ ఉండేనో ఈ ఒక రెండు సంవత్సరాల్లోనే హైదరాబాద్ అంతా కూడా చాలా చాలా కిందకి వెళ్ళిపోయింది, చాలా కిందకి వెళ్ళిపోయింది. అదే మాకు నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఒక హైదరాబాదీగా.
ఒక సందర్భంలో చూసినట్లయితే 6 గ్యారంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా ఆశీర్వదిస్తారు మమ్మల్ని, జూబ్లీహిల్స్ లో 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని కాంగ్రెస్ లీడర్లు అంటారు.
సార్ ఇప్పుడు ఒక్కటే చూడండి, 6 గ్యారెంటీలు పక్కన పెట్టండి, ఒకటి ఉచిత బస్సు పెట్టారు. అసలు మగవాళ్ళు బస్సు ఎక్కడానికి పరిస్థితి లేదు, ఆడవాళ్ళు ఎక్కి ఆడవాళ్ళు కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఉచిత బస్సు అనేది అది ఓన్లీ కొంతమందికి, అది ఆడవాళ్ళకి పెంచేసి మగవాళ్ళకి మాత్రము బస్సు ఛార్జీ పెంచడము అది తప్పు కదా. అక్కడ ఫ్రీ ఇచ్చినట్టు ఇచ్చేసి ఇక్కడ లాక్కుంటున్నారు వాళ్ళు. సో అది పథకాలలో అది ఉచితంగా ఇచ్చి దానివల్ల లబ్ధి ఏమైనా పొందుతున్నారంటే ఎవరు పొందట్లేదు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూసినట్లయితే ముస్లిమ్స్ మైనారిటీ ఓట్లు చాలా ఉన్నాయి. నిన్న అజారుద్దీన్కి కేబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చారు కాబట్టి ముస్లిం ఓట్లు ఏమైనా కాంగ్రెస్ పార్టీకి పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా పడవండి, ఎందుకంటే వాళ్ళు ఎన్నికల నేపథ్యంలో ఈ పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ముస్లిం మెజారిటీ అంతా కూడా వాళ్ళు kcr గవర్నమెంట్లో ఉన్నప్పుడు ముస్లిం మెజారిటీకి ఉన్నటువంటి సపోర్టు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో లేదు, అది వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎన్నికలు గెలవాలి కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ మన అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తే కొద్ది గొప్ప ఓట్లు వస్తాయన్న సంగతి వాళ్ళకి తెలుసు, అర్థమైంది. కాబట్టి ఈ రోజు వాళ్ళు ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నారు. ఆ పదవి ఏదో ముందు ఇచ్చేస్తే అయిపోతుంటే కదా.
అంటే ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఇచ్చారు కాబట్టి అజారుద్దీన్కి కేబినెట్ ఇచ్చిన తర్వాత ప్రజల నాడి ఏమన్నా ఇటు అటు ఇటు చేంజ్ చేసుకునేటువంటి ఏమైనా నిర్ణయం ఏమైనా తీసుకుంటారా అని?
లేదు సార్, వాళ్ళు వన్ సైడే ఉన్నారండి, వాళ్ళకి అర్థమైపోతుంది. ఈ రోజు అజరుద్దీన్కి ఒక ఆశ చూపించి ఆ మంత్రి పదవి ఇచ్చడంత మాత్రాన్ని వీళ్ళని అక్కడ లాక్కోవడం అనేది ఇంపాసిబుల్, అది ఖచ్చితంగా ఇంపాసిబుల్.
ఎటు పడతాయి ముస్లిం ఓట్లను?
ముస్లిం ఓట్లు అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి 100% అండి. ముస్లిం ఓట్లు కాదు, క్రిస్టియన్ మైనారిటీ ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్కి పార్టీ పడుతున్నాయి. లేడీస్ ఓట్లు ప్రతి స్త్రీ కూడా ఈ రోజు సునీతా మేడం సపోర్ట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా భారీ మెజార్టీతోని మన సునీతా మేడం గెలవబోతుంది.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తుంది?
మినిమం 50,000 అండి, 50,000 మెజార్టీ మాత్రం మినిమం వస్తుంది మాకు.